ఎన్నికల పోలింగ్ శాతం పెంచడంలో వెనుకబడ్డ అల్లూరి సీతారామరాజు జిల్లా యంత్రాంగం. ఓటర్ల స్లిప్పుల పంపిణీ పట్టించుకోని అధికారులు. అల్లూరి జిల్లాలోని ఎన్నికల తుది పోలింగ్ విడుదల చేయని అధికార యంత్రాంగం. రాష్ట్ర వ్యాప్తంగా సోమవారం ఎన్నికలు జరిగాయి. అన్ని జిల్లాల నుండి పోలింగ్ వివరాలు వెలువడగా ఒక్క అల్లూరి సీతారామరాజు జిల్లా మినహా వెల్లడయ్యాయి. అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉదయం 7 గంటల నుండి 4 గంటల వరకు స్థానిక పరిస్థితుల దృష్ట్యా ఎన్నికల పోలింగ్ నిర్వహించారు. మధ్యాహ్నం భారీ వర్షం కురవడంతో కొన్ని పోలింగ్ కేంద్రాల్లో రాత్రి వరకు పోలింగ్ జరిగింది. అదే సమయంలో అల్లూరి జిల్లాలోని అరకు, పాడేరు, రంపచోడవరం నియోజకవర్గాల్లోని పోలింగ్ కేంద్రాల నుండి అర్ధరాత్రి సమయంలో పోలింగ్ సామాగ్రి స్ట్రాంగ్ రూమ్కు చేరుకున్నాయి. 14వ తేదీ ఉదయం 10 గంటల 42 నిమిషాలకు జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ ఎం విజయ్ సునీత, ఎన్నికల సాధారణ పరిశీలకులు కె వివేకానందన్, రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచి సీలు వేస్తున్నట్లు పాడేరు రిటర్నింగ్ అధికారి జాయింట్ కలెక్టర్ భావనా వశిష్ఠ్, అరకు రిటర్నింగ్ అధికారి పాడేరు ఐటీడీఏ పీఓ వి అభిషేక్ పాల్గొన్నారని జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి గోవిందరాజులు ఫోటోలు ఒక ప్రకటన విడుదల చేశారు. కాగా విషయానికి వస్తే పోలింగ్ సమయం ముగిసి 24 గంటలు అవుతున్నా ఇప్పటి వరకు తుది నివేదిక ఇవ్వకపోవడం చర్చనీయాంశంగా మారింది. ఈ ఎన్నికల్లో ఓటింగ్ శాతం 80 వరకు ఉండేలా ప్రచారం చేశామని స్వయంగా జిల్లా కలెక్టర్ చెప్పారు. గతంలో వివిధ పార్టీలకు చెందిన వారు ఓటర్ల ఇళ్లకు వెళ్లి స్లిప్పులు పంపిణీ చేశారు. నిన్న జరిగిన ఎన్నికల్లో అటువంటి పరిస్థితి పెద్దగా కనిపించలేదు. సచివాలయం సిబ్బంది ఓటర్ల స్లిప్పులు పంపిణీ చేశారా అంటే అది జరగలేదు. వెరసి పోలింగ్ కేంద్రానికి ఆధార్ కార్డుతో వచ్చిన వారు ఓటర్ స్లిప్పులు లేక నిరాశ నిస్పృహతో వెనుతిరగాల్సిన దుస్థితి నెలకొంది. అదే సందర్భంలో పాడేరు, అరకు ఆర్వోల తీరు చూస్తే మీడియాకు దూరంగా ఉన్నారని చెప్పవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా పోలింగ్ శాతం ఇవ్వగా అల్లూరి జిల్లాలో పాడేరు, అరకు నియోజకవర్గాల్లో ఇప్పటి వరకు ఎన్నికల తుది పోలింగ్ జాబితా ఎందుకు విడుదల చేయలేదో తెలియాల్సింది.